అందరికీ నమస్తే అండి. మన తెలుగు పొలిటీషియన్స్లో, బహుశా ఇండియన్ పొలిటీషియన్స్లోనే విజయసాయిరెడ్డి గారు చేసే ట్వీట్లు ఇంకెవరూ చేయరు. కావాలంటే ఒకసారి చెక్ చేయండి, విజయసాయిరెడ్డి గారు చేసే ట్వీట్లు వేరెవరూ చేయరు. అంటే ఆయన చేసే ట్వీట్లో ఉండే లక్షణాల గురించి నేను చెప్తున్నా. ఆయన ట్వీట్లే మాట్లాడతాయి, ఆయన ట్వీట్లు తిట్లు కాస్తాయి, ఆయన ట్వీట్లు విపరీతమైన ర్యాగింగ్కి గురవుతాయి. ఆయన ట్వీట్లకి 99% స్ట్రైక్ రేట్ ఉంటుంది, నెగిటివ్ స్ట్రైక్ రేట్, పాజిటివ్ కాదు. ఆయన చేసే ప్రతి ట్వీట్కి ఒక 100 రిప్లైలు వస్తే 100లో 99 ఆయన తిడుతూ తప్పుపడుతూనే వస్తాయి. అయినా సరే ట్వీట్లు చేస్తూనే ఉండటం, తిట్లు కాస్తూనే ఉండటం ఆయన ప్రత్యేకత. సరే, విజయసాయిరెడ్డి గారు చాలా కన్నింగ్ పొలిటీషియన్, చాలా తెలివైన పొలిటీషియన్. ఎప్పటికప్పుడు రూట్ మారుస్తూ పందా మారుస్తూ ఉంటారు. మొన్న ఒక 10 రోజుల కిందట అనుకుంటా కదా, 10 రోజులు 15 రోజుల కిందట రఘురామకృష్ణరాజు గారు అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్గా బాధ్యతలు చేపడుతున్నప్పుడు ఆయన్ను కీర్తిస్తూ ఆయనకు పాజిటివ్గా ఒక ట్వీట్ చేశారు. ఈరోజు పొద్దున్న అనుకుంటా, చంద్రబాబు నాయుడు గారిని తిడుతూ అండ్ కేవీ రావు గారిని తప్పుపడుతూ వాళ్ళిద్దరి మీద పరువు నష్టం దావా చేస్తాను, రేపు పొద్దున్న నెక్స్ట్ మా పార్టీ అధికారంలోకి వస్తుంది, అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడున్నా సరే తీసుకొచ్చి జైల్లో పెట్టేస్తాను, అసలు తగ్గేదే లేదు అని చెప్పి సవాల్ చేశారు. అదంతా అయిన తర్వాత ఇందాక ఎన్ని గంటలకి, మధ్యాహ్నం 12 గంటలకు ఒక ట్వీట్ చేశాడు ఆయన, పవన్ కళ్యాణ్ గారిని కీర్తిస్తూ. సింపుల్గా ఆ ట్వీట్ ఏంటంటే, national popularity and age on his side, I truly believe that deputy CM Pawan Kalyan garu is the most ideal person among the leaders of the NDA ruling parties in Andhra Pradesh to lead and represent AP. AP is a young state and cannot be led by an almost 75-year-old senile gentleman who is acting up. అంటే చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి ఒక చిన్న గ్యాప్ వచ్చేలాగా, టీడీపీకి జనసేనకి ఒక గ్యాప్ వచ్చేలాగా, ఆంధ్రప్రదేశ్కి 35 ఏళ్ల వయసున్న, సారీ ఈ 75 ఏళ్ల వయసున్న వ్యక్తి సీఎంగా అవసరం లేదు, అతని నాయకత్వం అవసరం లేదు, సో పవన్ కళ్యాణ్ గారు కావాలి అనేటట్టు, అంటే ఈ కూటమి మధ్య చిచ్చు పెట్టేలాగా ట్వీట్ చేశాడు ఆయన. ఆయన కన్నింగ్ తెలివితేటలు ఎవరికి తెలియదు. సో దానికి వచ్చిన రిప్లైలు చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. కొన్ని రిప్లైలు చదువుతాం మచ్చుకి. ఇది కొంచెం ఆయన చేసిన ట్వీట్ పక్కన పెడుతున్నా, దానికి వచ్చే రిప్లైలు కూడా చూద్దాం. Cunning strategies do not work, we admire NCBN expertise, Pawan Kalyan innovative approach to develop the state అని చెప్పి ఒక ఆయన రిప్లై పెట్టారు. అంటే కన్నింగ్ స్ట్రాటజీస్ వర్కౌట్ అవ్వవు మాకు తెలుసు అన్నట్టు ఒక రిప్లై పెట్టారు. అలాగే dear YSRCP supporters, it's evident that many of your leaders have realised their mistake and targeting Pawan Kalyan. Now they are resorting to praising and acknowledge the efficient work being done by deputy CM. The shift is what true achievement looks అని చెప్పి ఇంకొక ఆయన ఒక రిప్లై పెట్టాడు.
అలాగే ఇంకా ఉన్నాయి. గతంలో అసెంబ్లీ గేట్ తాకనివ్వం అని చెప్పారు, ఇప్పుడేమో Pawan Kalyan should be CM of AP అని చెప్పి వైసీపీ వాళ్ళు అంటున్నారని చెప్పి జనసేన సపోర్టర్స్ దాన్ని బాగా పెట్టుకుంటున్నారు. అలాగే నువ్వెంత కాకా పట్టినా పోర్టు కేసులో నీ పుత్తి పగలడం ఖాయం పక్కారా అని చెప్పి ఎవరో ఒక టీడీపీ ఆయన. ఇదే మాట జగన్ దగ్గర చెప్పు, రాత్రికి రాత్రి గొడ్ల ప్రయోగం చేస్తాడు నీ మీద అని చెప్పి ఒక జనసేన పార్టీ అభిమాని రిప్లై పెట్టాడు. 74 ఏళ్ల ముసలాయన మహాత్మా గాంధీ గారు క్విట్ ఇండియా అంటూ యావత్ భారతదేశ స్వాతంత్రాన్ని సంగ్రామ ఉద్యమాన్ని నడపగా లేనిది ఎన్సీబీఎన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని లీడ్ చేయలేరా, కాస్త బుర్ర పెట్టి ఆలోచించండి అని చెప్పి బొలిశెట్టి సత్యనారాయణ గారు విజయసాయిరెడ్డి గారికి రిప్లై ఇచ్చారు. అలాగే అందితే జిట్టు అందకపోతే కాళ్ళు అనే నానుడి నీ నుంచే పుట్టినట్టుంది అని చెప్పి ఇంకొక ఆయన రిప్లై ఇచ్చారు. ఇట్లా మొత్తం మీద ఒక్కటంటే ఒక్కటి కూడా పాజిటివ్ కామెంట్ లేదు అసలు, మామూలుగా కాదనమాట. అన్నీ కూడా తిడుతూ నెగిటివ్గా పరమ చండాలంగా రిప్లైస్ వచ్చాయి. సో అంటే విజయసాయిరెడ్డి గారి అంటే సరే ఈ కామెంట్లు ట్వీట్లు పక్కన పెట్టేస్తే అసలు విజయసాయిరెడ్డి గారి ఇంటెన్షన్ ఏంటి, ఆయన ప్లాన్స్ ఏంటి, ఆయన అసలు ఏమనుకుంటున్నాడు, చాలా సింపుల్గా అర్థమైపోతుంది. పవన్ కళ్యాణ్ గారిని ఎట్లా పొగడడం ద్వారా జనసేన పార్టీ కార్యకర్తలను కాస్త ఎమోషన్స్ సెంటిమెంట్స్ రెచ్చగొట్టేలాగా, టీడీపీ మీదకు ఉసిగొల్పేలాగా, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కాదు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరం అని చెప్పి వీళ్ళేదో పవన్ కళ్యాణ్కి సపోర్ట్ ఇచ్చినట్టు ఏదో ఒక చిన్న స్ట్రాటజీ ప్లే చేశాడు. కానీ అసలు విజయసాయిరెడ్డి గారిని అస్సలు నమ్మరు. Thank you.